వ్యవసాయ ఆధునీకరణ కోసం మహిళా స్వయం సహాయక బృందాలకి కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ డ్రోన్లు అందజేసింది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో డ్రోన్లను స్వయం సహాయక బృందాలకు అందజేశారు. Guntur జిల్లాకి సంబంధించిన పెదనందిపాడు మండలం అబ్బినేని గుంటవారిపాలెంలో మంగళవారం ఈ కార్యక్రమం జరిగింది. Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర క్రిస్టీనా అతిథిగా హాజరై డ్రోన్లు అందజేసిన అనంతరం మాట్లాడారు. Indian fertiliser director Anurag Rohatgi Acharya N G Ranga వ్యవసాయ విద్యాలయం vice chancellor Sharada Jayalakshmidevi, Coromandel International Limited vice president Subbareddy, A P commissionerate agriculture J D Haribabu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చక్కగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా ఎవరైతే నాకు తెలిసి దాదాపు నూట ఎనిమిది మంది ఈ యొక్క ఈ డ్రోన్స్ అందుకుంటున్నట్లు నాకు చిన్న సమాచారం అందింది. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. అలాగే మీడియా వారికి, విచ్చేసినటువంటి రైతు అన్నలకు, మరి సోదరీమణులకు, ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇంతకుముందు ఆడవారంటే అబల అనేటువంటి ఒక నానుడు ఉండేది. ఇప్పుడు అబల కాదండి, ఆడవారు అంటే సబల. ఈరోజు ఆడవారు చేయనటువంటి, మహిళమ్మ తల్లులు చేయనటువంటి పనులు ఏమీ లేవు. మగవారితో ధీటుగా ఈరోజు ప్రతి పనిలో కూడా, ప్రతి వర్క్లో కూడా వీరు వీరు ముందుగా ఉంటున్నారు.
ఈరోజు భారతదేశంలో చాలా శుభదినం. ఎందుకంటే గ్రామీణ మహిళలను ఆర్థికంగా పుష్టి బలపరిచేందుకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ గారు నమో డ్రోన్ దీదీ అనేటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ మహిళలను ఆర్థికంగా, తర్వాత వ్యవసాయ నూతన వ్యవసాయ పద్ధతుల్లో భాగస్వాములు చేయటానికి ఎంపిక చేయబడినటువంటి ఈ కార్యక్రమం. మనకి ఈరోజు తెలుసు, మన రైతన్నలు అంటాం, కానీ వ్యవసాయంలో మహిళలు లేందే వ్యవసాయం లేదు. గ్రామీణ ప్రాంతంలో అరవై శాతం పైగా ఈ వ్యవసాయ పనులు చేసేది మన గ్రామీణ మహిళలని మన అందరికీ తెలుసు. గ్రామీణ మహిళలు ఎంతో మంది చదువుకున్నటువంటి మహిళలు ఉన్నారు, కానీ వారికి తగినటువంటి అవకాశాలు గ్రామీణ ప్రాంతంలో లేనందువలన వారు కూడా ఆర్థికంగా బలపడితే బాగుంటుందనేటువంటి వాళ్ళ కల నెరవేర్చే రోజు ఈ రోజైంది. ఈ కార్యక్రమంలో దేశం మొత్తం మీద వెయ్యి మందికి పైగా డ్రోన్ దీదీలని ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఆంధ్ర, కర్ణాటక, Telangana రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం వారితో కలిసి కోరమండల్ ఇంటర్నేషనల్ రైతులకు సుపరిచితమైనటువంటి ఈ గ్రోమోర్ కంపెనీ రెండు వందల మంది మహిళా డ్రోన్ దీదీలకి దఫదఫాలుగా మన AndhraPradesh వ్యవసాయ విశ్వవిద్యాలయం లాంఫామ్లోను, అదేవిధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేందర్ నగర్లోను మరియు మద్రాసులోను వీరికి తగినటువంటి తర్ఫీదు ట్రైనింగ్ ఇచ్చి వారందరినీ కూడా ఈరోజు మీకు చూసాం. డ్రోన్లను ఎంత చక్కగా వారు ప్రదర్శించారు.